భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ తణుకు డిపో వారు మీ ఆదరణే ప్రేరణగా అరుణాచల గిరి ప్రదక్షిణ కొరకు ప్రత్యేక సూపర్ లగ్జరీ వీడియో కోచ్ బస్సులను ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ ప్రత్యేక బస్సులు తణుకు నుండి బయలుదేరి శ్రీకాళహస్తి, కాణిపాకం, శ్రీవెల్లూరు గోల్డెన్ టెంపుల్, కంచి మొదలగు పుణ్యక్షేత్రములను దర్శించిన అనంతరం పౌర్ణమి రోజున అరుణాచల గిరి ప్రదక్షిణ మరియు దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణముగా తణుకు వచ్చేటట్లు ఏర్పాట్లు చేసి ఉన్నాము. కావున భక్త మహాశయులెల్లరూ ఈ యొక్క అవకాశమును సద్వినియోగం చేసుకొనవలసినదిగా కోరి ప్రార్థిస్తున్నాము. మా రిజర్వేషన్ టిక్కెట్ల కొరకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లను డిస్ప్లేలో ప్రదర్శించి ఉన్నాము. భక్తులు గమనించగలరు. ఇట్లు APSRTC Tanuku depot manager S Giridhar Kumar.